బొక్కలో దూకితే నీ బొక్కలన్నీ పీసుకొని తింటారు.
అరే గ్రామాన్ని పెట్టా.
పెట్టిన అతని భార్య ఆ రోజుల్లో కళకల్లా లోకింది.
మాతలింగమ్మ. అరే దుడుకు సార పెట్టా.
వరకిన సర పెట్టు.
వరకం సార పెట్టా.
పొలిగడ్డ సర పెట్టు.
పొగ సార పెట్టా.
రైతులే చూసి అటు ఇటు చూసి ఉరం కింద పోసుకుంటా.
రైతు సార పెట్టా.
అన్ని పెట్టినావా?
అరే దొంగ సార పెట్టా.
దొంగ పెట్టినావా?
ఐదు సార పెట్టినా.
5 సార్లు పెట్టినావా? ఒక ఆడదానికి 5 సార్లు పెడితే సంసారం చేస్తారా ఎవరన్నా?
ఇక సంవత్సరాలు చేస్తే ఇవాళ రేపు ఉంటారు. లేకపోతే ఆధార్ కార్డు చేసుకుంటే బస్ చెప్తారు.
అయ్యా పెదగోల పెట్టు.
నువ్వు వచ్చావా?
ఒరే పండుగంటే 10 రూపాయలు తక్కువ నల్ల మేక పిల్లలు వచ్చినా.
ఓయా అటన పోయి మా దాడ కూర్చొని చూడు.
ఇది దగ్గర పెట్టి అట కూడా కూర్చో.
నీ దగ్గర దూరంగానే కూర్చున్నా.
ఇటు కూర్చో మా లేచి కప్పు నువ్వు మంచిగా పోతే మాకు ఇంత పని అయితే మళ్ళా
పెదగోల పెట్టు.
పెట్టినా.
సరకొల గోల ఊరి శలకల మందు వాళ్ళే మన పొలాల పెట్టినా లేవటి పోతుంది.
నువ్వు వచ్చావురా? అబ్బో పెట్టిరా. ఎవరో రేపటింది.
మరి ఇప్పుడు తెచ్చి రెండు కోటారు నీకు.
ఓ అయితే ఏంటిరా పెద్ద గౌరి పెట్టిరా.
కళ్ళు కళ్ళు గౌడ్స్ పెద్ద గౌడు.
పెట్టినావా? సరకలగా ఉండి
పెట్టా.
పెట్టినావా? ఎవరు రానిది ఏ పిల్లరా, నన్ను చూసి నవ్వుతావు నవ్వుకెళ్ళరా.
ఏ ఊరు రాని పిల్లరా, నన్ను చూసి నవ్వుతావు పిల్లరా.
ఏ ఊరు రానిది ఏ పిల్లరా, నన్ను చూసి నవ్వుతావు నవ్వుకెళ్ళరా.
ఏ ఊరు రాని పిల్లరా, నన్ను చూసి నవ్వుతావు పిల్లరా.
ఆ చౌటా పెళ్ళే మేము సాకాలలో మరి సై సై బట్టాలు ఉతికేటోళ్ళం.
ఏ చోట పిల్లే మేము సాకాలలో సై సై బట్టాలు ఉతికేటోళ్ళం.
ఏ ఊరు రానిది ఏ పిల్లరా, నన్ను చూసి నవ్వుతావు నవ్వుకెళ్ళరా.
ఏ ఊరు రాని పిల్లరా, నన్ను చూసి నవ్వుతావు పిల్లరా.
ఓ సాకలు సాధువుని ఊరే ఇట్టాడి బట్ట అట్టాడి బట్ట పిల్ల మురికి తల్లి మురికి ఇలాంటివన్నీ వినుకొస్తా
ఎవరు ఏం చేస్తారు? నీకు చేస్తారా?
నాకు కూడా వస్తాయి.
అయ్యా చూడ చూడ పెట్టగానే ఇవాళ మాత్రం ఈ మూడు మేము పని వచ్చి ఇక్కడికి
ఆ,
ఏం
వచ్చారు.
ఆ, ఆ,
చేస్తాను?
ఇక అందరూ విషయాలు వేసి బట్టలు రేపు పొద్దున మాత్రం వేసే బట్టలు వస్తారు.
ఆ, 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 వినుకొస్తా.
చెర్ల నీళ్ళే వెనకపోయినాయి వాన లేక.
చెర్ల నీళ్ళు చెర్లు ఎండిపోయినాయిగా.
పెట్టా.
కుండెనకల గంటల పొలమే నా గజ్జల మోనారే.
ఏ కుండెనక గంటల పొలమే నా గజ్జల మోనారే.
ఏ గంట కొయ్య వస్తవ పిల్లో నా లబ్బరి మోనారే.
ఓ
ఏ గంట కొయ్య వస్తవ పిల్లో నా గజ్జల మోనారే.
కంటే పోయి అవస్థానే ఓ సిరిపడే చిన్నాడా
ఏ గంట కొయ్య వస్తా గాని నా తిరుపతి చిన్నోడా.
చిన్నోడా కూలంతా రేటంతయ్యో నా సిరిపడే చిన్నాడా.
ఏ కోలంత రేటంతయ్యో నా తిరుపతి చిన్నోడా.
నాగంటున్నా.
ఆయ్ అందరికీ యాతన పిల్లో నా గజ్జల మోనారే.
ఏ అందరికీ యాదన పిల్లో నా గజ్జల మోనారే.
ఆ నీకు నిండా రూపాయి పిల్లో నా లబ్బరి మోనారే.
అబ్బో
ఏ నీకు నిండా రూపాయి పిల్లో నా గజ్జల మోనారే.
అందరికీ ఎట్టయ్యో నా సిరిపడే చిన్నాడా.
ఏ అందరికీ ఎట్టేందయ్యో నా తిరుపతి చిన్నోడా.
ఒక్కదానికి ఇష్టయ్యో నా సిరిపడే చిన్నాడా.
ఒక్కదానికి అయ్యో నా చిలపరి చిన్నాడా.
ఆ మేనత్త బిడ్డ వాలే
నా గజ్జల మోనారే మేనతో బిడ్డో పిల్లో నా గజ్జల మోనారే.
నా గజ్జల మోనారే.
ఆ నీ మీద నా మనసుండే నా లబ్బరి మోనారే.
అబ్బో
ఏ నీ మీద నా మనసే నా లబ్బరి మోనారే.
నా మీద నీ మనసైతే ఓ సిరిపడి చిన్నాడా,
నీ మీద నీ మనసైతే నా చిలపరి చిన్నోడా.
నాకు మగడు ఉండడు పిల్లగో నా గజ్జల మోనారే.
ఏ నీకు మగడు ఉంటే పిల్ల
ఆ చిలకాడికి పోయినాకనే ఓ శిల్ప చిలకాడికి ఉంటా.
నీ మగడు ఎప్పుడు పక్కనే ఉంటాడు అమ్మా. చల్కాడి పోడు, బర్రకాడి పోడు, తాలక పోడు, గైడు పోడా, సందు లేదా మాకు?
మగడు మందు చెప్తే మందు పెట్టే చచ్చిపోయా.
కానీ నన్ను ఇచ్చిపెట్టి వెళ్ళిపోతా వాడుకావు వాడుకావు బాగున్నావు
ఇంకేంది, సాగొట్టి సాగొట్టి చల్లది.
బాగున్నావు బాగున్నట్ట.
బాగున్నట్టు.
నీ బాడుకో నీ పక్కనే ఉంటాడా?
మళ్ళీ నన్ను ఇచ్చి వెళ్ళిపోడు.
ఇంట్లోనే ఉండు.
నామ కుయ్య కుయ్య తిరుగుతాడు.
చిట్టి దాకాల చిట్టి సుక్క పెట్టు బుక్క.
కుక్క తిరిగి ఆమె చూస్తారు, వెళ్ళిపోతున్నా పరిస్థితి చూస్తున్నా.
ఇగో చిట్టి గిడి దాకాల బుక్క చిట్టి బుక్క పెట్టు.
మంగళోనయ్యా నీ మంచిగానయ్యా,
ఓ మంగళోనయ్య నేను మారిగానయ్యా,
మంగళోనయ్యా నీ మారిగానయ్యా,
మంగళోనయ్య నేను మారిగానయ్యా.
అద్దం చూడు నా చిత్తుడు, అద్దం చూడు నా చిత్తుడు,
అద్దాదుడు నా దిద్దుడు చూడు.
సబ్బు పెట్టాలి కబ్బు తెస్తా,
ఏ సబ్బు పెడతా నీ కప్పు తీస్తా.
గడ్డ ఇస్తా నిన్ను గడ్డకు పెడతా,
ఏ గడ్డకు తీస్తా నిన్ను గడ్డకు పెడతా.
గోరో తెస్తా నిన్ను గోరి కడతా.
ఏ గోరు తీస్తా నిన్ను గోరి పెడతా.
ఏ ఎవరా నువ్వు?
ఎవరురా నువ్వు? గడ్డ ఉన్నాను, గడ్డ పెట్టా, గోరు గోరేసా,
అరే నేను చెప్తున్నా
ఇక ఓడొస్తాడు ఇక మంగళూరు కాడికి ఓడొస్తాడు
ఎవరిస్తుంది గడ్డం?
అరే సోమవారం సోమవారం నేను పండగ పోతారే మంగళవారం గడ్డ అంటావు, గడ్డ గిట్టా సోమవారం సోమవారం గడ్డ చేస్తా.
ఇట్లా పెడితే.
అరే మంగళవారం గోరు పెరిగింది గోరు అంటావు, ఆ గోరు తీసి గోయేస్తా. గోరు కట్టను నిన్ను గడ్డ పెట్టను, నిన్ను గడ్డ గోరు కట్టను దండకో ఉంటారు రా.
మరి అట్టంటే ఇలాగ
అదే మంగళోడి తల కింది దించుకుంటారు కానీ చివరికి వచ్చారు కాళ్ళు పట్టుకుంటారు మళ్ళా గోరగాయలు తిత్తనప్పుడు పెట్టినావా?
పెట్టినా పెట్టా పెట్టా
అరే మధ్య వచ్చి మోది సల్లంగా వారు గుంజుకొని అయ్యప్ప తాళాలు గురించి
రా పాప.
ఏంది ఏంది నేనేమన్నా ఇప్పుడు
అయితేనే అయితేనే సాత్రం అయితేనే మంచిగా
ఏమన్నారు? అంటాను.
పాపడంటే పాపడ నేనా పాపయ్యా పాపయ్యా, నేను కట్టబుట్టిన కాది పాపనే పాపయ్యా.
కాదు పాపలోడేనా?
పాపడంటే పాపడు కాదు పాపయ్య, పాపయ్య, నేను ఆ గడ్డ కొట్టిన కాటి పాపని పాపయ్య.
ఏ తప్పినగానే పాపయ్యో పాపయ్యా, నా కసుంగం తప్ప పోదో పాపయ్యా.
ఎవరికెల్లా నప్పినగానే పాపయ్యో పాపయ్యా,
తేలు తేలు పాపి తేలు సీసం
మాయగారు వద్దు, పెళ్ళం పక్కనే ఉండవురు.
వద్దురా వద్దురా, అందరికి కడతారా, వాళ్ళందరికీ కడతారా, వాళ్ళందరికీ కడతారా, అందరూ.
పాపి ఎత్తి ఎత్తి పాపి పాపి పాప పాప
అమ్మో వద్దే వద్దే, అమ్మో అమ్మో,
కంపల్సరీ.
అంటే మనం పైసలు ఎక్కడ దిగిన కూర్చోపోయాలి.
ఓయ్ తెలుసా నాకు
అన్ని ఇచ్చినాక ఏం చేయాలి? అన్ని తీసుకున్న వాళ్ళకి ఏం చేయాలి? అన్ని తీసుకున్న వాళ్ళకి ఏం చేయాలి?
తీరే పోయాలా, తీరే పోయాలా, తీరే పోయాలా?
పైసలు ఇచ్చినాక నోట్లో పోయాలి. మీకు అన్ని ఇచ్చినాక ఏం చేయాలి మిమ్మల్ని? ఇదే
ఏయ్ ఎవరు నువ్వు?
చేయలేదు. ఏంది
నా కాడి పాపని నాకు ఒకటి వస్తాయి.
ఏం చేస్తారు నీకు?
బొమ్మ.
దుర్యోధన వీరారా ధరణి అర్ధభాగ ఇవారా.
ఆ దుర్యోధన వినరా ధరణి అంతా బాగా వినరా.
అవురా దుర్యోధన వీరారా ధరణి అర్ధభాగ ఇవారా.
ఆ దుర్యోధన వినరా ధరణి.